వస్తున్నా.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి? ధూమపానం భారీ మూల్యాన్ని కోరుతుంది. ధూమపానం మీకు హానికరం. మిమ్మల్ని ప్రేమించేవారికి కూడా. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం.
దేవర అడిగాడంటే చెప్పినాడని అర్థం.
ఆ చుట్ట పూజ ఎప్పుడు చేద్దాం దేవరా? ఆ చుట్ట పూజ అలనాటి ఆచారం, అది చేయకపోతే ఎలా దేవరా?
అది చేస్తేనే కదా ఆయుధాలు మన చేతికొస్తాయి. ఏమీ తెలియని వయసులో ఆయుధాలు వాళ్ళ చేతికొస్తే ఏం జరుగుతుందో ఆలోచించావా?
గోనెపేట చెరువులో ఈ సరుకు తెస్తేనే కదా ఈ స్థాయిలో ఉన్నావు దేవరా.
ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నదంటే నిజమే. ఈ చుట్ట పూజ వల్ల ఎన్నో ప్రాణాలు పోయి ఎంతో మంది చెడిపోయారు. ఈ ఆయుధాల వల్ల నీకేం జరుగుతుందో తెలుసా? ఈ అగ్గిపుల్ల వల్ల ఎన్నో ప్రాణాలు పోయాయి.
భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విజయ బట్టల షాపులో అగ్ని ప్రమాదం జరగ్గా బట్టల షాప్ కావడంతో భారీగా మంటలు వ్యాపించాయి. భారీగా మంటలు ఎగసి పడుతున్నాయి.
ఇతర కంపార్ట్మెంట్లో ఉన్న సీఎంఆర్ ధాన్యాన్ని కూడా అంటుకున్నాయి. మొదటి కంపార్ట్మెంట్లో పద్నాలుగు వేల బస్తాలు, మూడో కంపార్ట్మెంట్లో అరవై మూడు వేల బస్తాల సీఎంఆర్ ధాన్యాన్ని మిల్లర్ యజమానులు భద్రపరిచారు. పెద్ద మొత్తంలో మంటలు చెలరేగడంతో పక్కపక్కనే ఉన్న మొదటి మూడు కంపార్ట్మెంట్లోకి మంటలు ప్రవేశించి వాటిలో ఉన్న సీఎంఆర్ ధాన్యం భారీగా కాలిపోయినట్లు తెలుస్తోంది.
ఫోన్ వల్ల చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో మంది చెడిపోతున్నారు. ఈ సమాజం పాడైపోద్ది.
చిన్నపిల్లలు మారం చేస్తే పెద్దవాళ్లు కథలు చెప్పో లేక జోలపాటలు పాడో సముదాయించేవారు. మరికొందరైతే వారికి ఇష్టమైన తిండి పదార్థమో లేక ఆట బొమ్మనో కొనిపెట్టి సంతోషపెట్టేవారు. కానీ ఇప్పుడు రోజులు మారాయి. బిజీ లైఫ్లో భాగంగా తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోవటం తగ్గించారు. పిల్లలు మారం చేస్తే వారి చేతిలో ఓ మొబైల్ పెట్టి ఖుషీ చేయటం ప్రస్తుతం ట్రెండ్గా మారింది.
ఒక వ్యక్తి ఏమరపాటుగా నిర్లక్ష్యంగా ఎటూ చూసుకోకుండా కేవలం ఫోన్ చూసుకుంటూ రోడ్డు దాటుతున్నాడు. అదే సమయంలో మరోవైపు నుంచి ఒక బైక్ వేగంగా వచ్చేసింది. బైక్ సమీపించడంతో పాదచారి పరిగెత్తుకెళ్లాడు. దాంతో బైక్ అతన్ని ఢీకొట్టింది. అంతే, బైక్ పై ఉన్న ఇద్దరు రోడ్డు దాటుతున్న వ్యక్తికి అల్లంత దూరం పడిపోయారు. బైకర్ కి తీవ్ర గాయాలయ్యాయి. బైక్ నడిపే వ్యక్తి హెల్మెట్ ధరించకపోవడంతో అతడి తలకు తీవ్రంగా గాయాలయ్యాయి. అతను హెల్మెట్ ధరించి ఉంటే ఇంత తీవ్రంగా గాయపడేవాడు కాదంటున్నారు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు.
చిన్నపిల్లలకి ఏం తెలుసు?
ఈ ఆయుధం వల్ల ఒకటి ప్రాణం పోయింది. నీకు ప్రాణం విలువేంటో తెలుసా? నీకు తెలియాలంటే
గన్ శుభ్రం చేస్తూ ఉండగా మిస్ ఫైర్ అయ్యి కానిస్టేబుల్ కు గాయాలైన ఘటన సిద్దిపేటలో చోటు చేసుకుంది. సిద్దిపేట శివార్లోని ఏఆర్ హెడ్ క్వార్టర్స్ లో రెండు వేల పదమూడు బ్యాచ్ కు చెందిన కానిస్టేబుల్ రాజశేఖర్ తుపాకీ శుభ్రపరిచే విభాగంలో విధులు నిర్వర్తిస్తున్నాడు. గన్ శుభ్రపరిచే సమయంలో మిస్ ఫైర్ కావడంతో రాజశేఖర్ కుడి కన్నుకు బుల్లెట్ తగిలింది. వెంటనే అతన్ని సిద్దిపేట జిల్లా ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ కు తరలించారు.
నీకు తెలియాలంటే ఈ దేవర కథ వినాలి. వింటావా వినవా? కాసుకో నా వేట.
నమ్మితే రేపు నీది, జీవితం సాగనుంది. వెళ్ళేదారుల్లో ఆకాశం తోడుంది.
ఎవరన్నా వస్తున్నారేమో చూడరా.
ఇంటి వాళ్ళు చూస్తే మన పరిస్థితి ఏంట్రా?
మా నాన్న కాలుస్తున్నారా, నేను కాల్స్తే తుప్పేటి ఎవరైనా కాల్చొచ్చు. మా నాన్న తాగుతున్నాడు, నేను తాగుతాను, సిగరెట్ కూడా కాలుస్తాను.
స్కూల్ మాని సిగరెట్ కాలుస్తున్నాం, ఎవరైనా చూస్తే మన పని అంతే. ఇలా చేయడం మంచిది కాదురా. చదువుకోమని అమ్మ నాన్న పంపిస్తే మనం ఎలా చేస్తున్నాం? ఏటి ఇంకా రాలేదు? శారా ప్యాకెట్ తేలేదేటి? నాలుగయింది. స్కూల్ నుంచి రాకపోతే మా అమ్మ తిడుతుంది.
ఇదిగోండి, నాకు కూడా కొద్దిగా ఉండొచ్చు.
అబ్బా ఏముందరా సమ్మగా నాటు సారా. ఎవడ కాసాడో కానీ సూపర్.
ఎవరైనా కొద్దిగా ఉండొచ్చండ్రా, మొత్తం మీరే తాగేస్తున్నారు. చంపి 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 మ్యాచ్ పోయింది. Bro bro please bro, hello
ఒరే అరవింద్, నాకు ఫోన్ వాడాలని ఉందిరా.
ఈ వయసులో ఫోన్ ఏంట్రా చదువుకోకుండా?
అరే ఫోన్ కొనుక్కుంటే డబ్బులు అడిగాను రా, మా అమ్మ లేవన్నది.
మనకి ఎందుకురా ఫోన్లు, మన స్కూల్కి వెళ్దాం.
help my hello bro, help me help.
రే ఫోన్ ఇస్తావా కాల్చామంటావా?
Hey నువ్వు కలిసిదేట్రా బొంగు.
రే ఫోన్ ఇస్తావా కాల్చామంటావా?
అభం శుభం తెలియని చిన్నారిని చిదిమేశారు దుర్మార్గులు. ప్రకాశం జిల్లా పెదయిర్లపాడులో ఐదేళ్ల చిన్నారిని కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. రెండు రోజుల క్రితం కిడ్నాప్ అయిన బాలిక మృతదేహాన్ని గ్రామ శివారులో కనుగొన్నారు పోలీసులు. తండ్రితో స్నేహంగా నటించిన దుండగుడే ఈ ఘాతుకానికి పాల్పడినట్టు అనుమానిస్తూ ఉన్నారు.
చేపలు పట్టుకోవడమే మన వృత్తి. సరుకు దొంగతనం చేయడమేంట్రా? ఇంకా ఆపేద్దాం. ఇప్పుడైనా మనిషిగా మారుదాం.
దేవరా, నువ్వెన్ని చెప్పినా మేము మారం.
మీలో ఉంది చెడు రక్తం, అది బయటికి పంపించేస్తా. అప్పుడే మీరు మారతారు. అప్పుడు దాకా ఇదే బతుకులు. మారాలి, అందరూ మారాలి. ఇక్కడి నుంచి అయినా ఆపేయండి.
రే, దేవరా చెప్పింది నిజమే. ఇప్పటికైనా మారిపోదాం, మారిపోదాం.
అసలు ఈ జమానాల చిట్టిపొట్టి పోరగాన్లు స్మార్ట్ ఫోన్లతో ఎట్లా ఆడుకుంటున్నారు? అంబాడే పోరగాన్లు కూడా ఫోన్లతో ఇగో గిట్ల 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 అనుకుంటా మురిసిపోతున్నారు. ఫోన్ లేకుంటే కింద మీద అవుతున్నారు. ఏమన్నా అంటే కోపంగానమ్మా, ఈ చిన్న పిల్లగాన్లకు ఫోన్లు అలవాటు చేసేది అమ్మ నాయననే. ఫస్ట్ వాళ్ళని అనాలే, అంతే కదా. పోరగాన్లు ఏడవ పాపం, ఫోన్ చేతిలో పెడతారు, యూట్యూబ్ తెరిపిస్తారు, ఇక వీళ్ళ పనులు వీళ్ళు చూసుకుంటారు, అంతే కదా. అయితే అట్లా చేయకుర్రోళ్ళ దయచేసి. ఎందుకంటే ఇగో గిందుకు చూడు, ఇగో ఈడ ఒక పోరడు వండుకున్నాడు, ఐదేళ్ళు కూడా ఉండయి. నిద్రలో ఏం చేస్తున్నాడో చూడాలి మీరు. చూసిర్రా సినిమా సంజయిందా? గిట్ల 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 చేయితోని అంటున్నాడు. వాని చేతిలో ఏమి లేదు, కానీ సెల్ ఫోన్ ఉన్నట్టే చేస్తాండు నిద్రలో కూడా. అర్థమైంది కదా ముచ్చట అంతా.